Welcome to T V triple nine news. ఆదివారం రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం పాలమాకుల గ్రామంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయ పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు విద్యార్థినులతో మాట్లాడుతూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థినులకు అందిస్తున్న ఆహారం గురించి, వారికి కల్పిస్తున్న సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు. కస్తూర్బా గాంధీ విద్యార్థినుల పట్ల నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించిన టీచర్లపై తగిన చర్యలు తీసుకోవాలని, ఇలాంటి సమస్య ఇంకా ముందు పునరావృతం కాకుండా తగిన చర్యలు చేపట్టాలని కలెక్టర్ శశాంకకు మంత్రి సూచించారు. మంత్రి వెంట జిల్లా అదనపు కలెక్టర్ ప్రతిమా సింగ్, రాజేందర్ నగర్ శాసనసభ్యులు ప్రకాష్ గౌడ్, రాష్ట్ర విద్యాశాఖ కమిషనర్, జిల్లా విద్యాశాఖ అధికారి సుశీందర్రావు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడెక్కడైతే లోటుపాట్లు ఉన్నాయి, మేమేం కొత్తగా పెట్టలే కదా డిఓ సిస్టమ్, మేము కొత్తగా పెట్టలే కదా పిఓ గారు. వ్యక్తులకు సంబంధించిన లోటుపాట్లు వస్తాయి. ఈ వ్యవస్థలో పనిచేస్తూ ఉన్న వ్యక్తులు క్షుణ్ణంగా కమిట్మెంట్గా పనిచేయకుండా ఉంటే వారిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
సో మానిటరింగ్ అనేది చేస్తలేరు, రెగ్యులర్గా చేస్తలేరు.
అసలు నేను ఈరోజు అడుగుతా ఉన్నా, గత పది సంవత్సరాలుగా అసలు డియూ అంటే తెలియదు ఏ స్కూళ్ళలో. ఈ ఎనిమిది నెలల నుంచి కనీసం రెండో సార్లు మూడు సార్లు వచ్చారు. పది సంవత్సరాల నుంచి డిఓ ఇటు కూడా ఆ స్కూల్లో వారి ప్రభుత్వంలో ఈరోజు మాట్లాడితే ఈరోజు పర్యవేక్షణ ఉంటుంది, పూర్తి స్థాయిలో పర్యవేక్షణ ఉంటుంది. దానికి మేము గైడ్ లైన్స్ ఫిక్స్ చేస్తున్నాం. ఈరోజు డిఓ గారు ఏం పని చేయాలి, ఎంఈఓ గారు ఏం పని చేయాలి, ఈరోజు ఎస్ఓలు ఏం పని చేయాలి, వారి డ్యూటీస్ ఏంది, డ్యూటీస్ పరంగా ఏ విధంగా చేస్తూ ఉన్నారు, ఐటీని ఉపయోగించుకొని ఒక యాప్ను తయారు చేస్తూ ఉన్నాం. పీరియాడికల్గా మానిటరింగ్ చేసి ఒక జవాబుదారితనం తీసుకొచ్చే కార్యక్రమం కార్యాచరణ మొదలుపెట్టినాం. నాలుగున్నర సంవత్సరాల తర్వాత అడగండి ఏం చేసినామని. పుట్టగానే నడుస్తలేవేనా అంటే ఇట్లనే నడిచే కార్యక్రమం కాదు. మేము నడిచే ప్రయత్నంలో పరిగెత్తే ప్రయత్నం చేస్తాం, పరుగులో కూడా ముందంచే కార్యక్రమంలో ఉంటాం.
సార్ చివరగా మెస్ ఛార్జీలు పెండింగ్.
బాలికలకు సంబంధించి రాజకీయ పరంగా వారిని ప్రోత్సాహం చేసే కార్యక్రమం చేస్తే, ఎవరైతే రాజకీయ పరంగా చిన్నారులు చిన్నారులను కాదు చదువుకునేవాళ్ళు బయట నుంచి వచ్చి ప్రోత్సాహం చేసేవారిపైన కూడా కఠినంగా మేము ఆలోచన చేయాల్సి వస్తుంది.
సార్ ఇప్పుడు నిన్న హరీష్ రావు గారు నేను కామెంట్ చేసిన
బీఆర్ఎస్ పార్టీ ప్రభు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆఖరికి హాస్పిటల్లో ఎలుకలు కొరికి చచ్చిపోయినారు వాళ్ళనే మాట్లాడేది మా మీద. ఈరోజు మేము చెప్తున్నాం, ఎలుకలు ఎక్కడైనా వరకొర వస్తుంటాయేమో, దాన్ని కూడా అరికట్టే కార్యక్రమం చేస్తాం, దృష్టికి తీసుకొచ్చేదాన్ని. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, బాధ్యతగా మేము ఈరోజు వచ్చినాం. నేను ఇన్ఛార్జ్ మంత్రిగా వచ్చిన, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు వచ్చారు, మరి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కమిషనర్ గారు వచ్చారు, మా అడిషనల్ కలెక్టర్ గారు వచ్చారు, ఇక డిఓ గారు వచ్చారు, అందరూ కూడా వచ్చారు. ఒక బాధ్యత, చిన్న చిన్న సంఘటనలు జరిగినప్పుడు వెంటనే స్పందించే కార్యాచరణ చేస్తాం. కానీ వాళ్ళలాగా హాస్పిటల్ పోయి హాస్పిటల్లోనే మీరు ఒకసారి ఆలోచన చేస్తే వరంగల్ హాస్పిటల్లో ఎలుకలు కొరికినాయా లేవా? వాళ్ళు మాట్లాడే నైతిక హక్కు ఎవరైనా ఉంటే ఓ పక్కనేమో వారు ఒక పక్కన రైతులకు ఏం మేలు చేయకుండా రైతుల గురించి మాట్లాడుతారు, ఉద్యోగస్తులకు న్యాయం చేయలేకపోయినారు, ఈరోజు ఉద్యోగస్తుల గురించి మాట్లాడుతారు. పది సంవత్సరాలు గడిచిందే వారి ప్రభుత్వంలా, మేము ఎనిమిది నెలలైంది. ఉన్నాయి లేని వాళ్ళ తప్పులు, వాళ్ళ తడకలు, వాళ్ళు చేసిన అనేక అంశాలపైన ఈరోజు మేము సమీక్షలు నిర్వహించి బాధ్యతగా ప్రభుత్వం కంటిన్యూస్ ప్రాసెస్ కనుక దాన్ని ఏ విధంగా సవరించాలి, ఏ విధంగా ఇప్పుడు దాంట్లో నీళ్ళు వస్తున్నాయా, ఓ గోడ మధ్యలో నుంచి నీళ్ళు వస్తున్నాయి చూపెట్టారు. ఇప్పుడు వర్షం పడుతుంది కనుక బయటకు వచ్చింది, ఇక రేపు పొద్దుగాల వచ్చి నీళ్ళు ఎట్లా వస్తున్నాయి అంటే ఎట్లా? దానికి సంబంధించి ఏదైనా అంశం దృష్టిలోకి వచ్చినప్పుడు వెంటనే కమిషనర్ గారు చెప్పారు, డి గారిని పిలిపించి వెంటనే చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇక్కడ కూడా పోలే వాళ్ళు అనుకున్నారు. ఉదాహరణ చెప్తున్నా, మెస్ ఛార్జీలు కానీ ఈరోజు పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు సంబంధించిన ఇంకేదైనా సమస్యలు ఉంటే ఒకటి తర్వాత ఒకటి తీస్తాం. ఈరోజు మెస్ ఛార్జీలకు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గ్రీన్ ఛానల్లో పెట్టమని చెప్పారు. తొమ్మిది సంవత్సరాలు ఎందుకు పెట్టలేదు వాళ్ళు? అంత విద్యు విద్య పరంగా, విద్యార్థుల పరంగా, ఈరోజు స్కూల్ సిస్టమ్ పరంగా ఉన్న ఈరోజు చూపెడతా ఉన్న కమిట్మెంట్ కనబడతా ఉంది. తొమ్మిది సంవత్సరాలు మీరే అధికారంలో ఉన్నారు కదా, మీరు ఎందుకు పెట్టలేకపోయినరు? మేము రెండో రోజు అన్నారు ఏం చేస్తారు సంక్షేమ కార్యక్రమం ఆరు గ్యారెంటీలు అన్నారు. ఏడవ తారీఖు నాడు, ఇప్పుడు చెప్తా ఉన్నా, ఉదాహరణకు చెప్తాను, ఏడవ తారీఖు నాడు ప్రభుత్వం ఏర్పాటు చేస్తే తొమ్మిదవ తారీఖు నాడు ఉచితంగా బస్సు ప్రయాణం మొదలుపెట్టినాం, ఇంకా కూడా నడుస్తుంది. దాంతోపాటు అనేక కార్యక్రమాలు మొదలెట్టిన అన్నీ నడుస్తూ ఉన్నాయి. సో వాళ్ళు ఏదో తొందరపడి యా ప్రభుత్వం పోయింది మళ్ళీ తిరిగి రేపో ఎల్లుండో రావాలని ఉట్టుకుంటారు, కానీ ప్రజలందరూ కూడా మార్పు చూస్తూ ఉన్నారు. ఆ మార్పుకు సంబంధించి సమయం పడుతుందని కూడా ప్రజలందరికీ తెలుసు. ప్రజలందరూ కూడా విఘ్నులు, ఈరోజు ప్రజలందరూ కూడా విఘ్నులు చూస్తూ ఉన్నారు. మన బడ్జెట్ పెట్టినప్పుడు విద్యాశాఖకు సంబంధించి ఎంత బడ్జెట్ పెడతారో చూసామా అని బాగా మంది మీలాంటి చదువుకున్న వాళ్ళందరూ చూసారు. ఎంత ఇంక్రీజ్ చేసినామా తక్కువ చేసినామా?
ప్రాథమిక విద్య కానీ, మాధ్యమికం కానీ, హై స్కూల్ కానీ మాకు కమిట్మెంట్ ఉంది. ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళే కార్యక్రమం చేస్తాం. చిన్న చిన్న ఇట్లాంటి ఎక్కడైనా అంశాలు వస్తే వెంటనే దాన్ని సవరణ చేయాల్సిన బాధ్యత కూడా మాది. మేము వెనుక పోతలేం. సవరణ చేసే ప్రయత్నంలోనే నిన్న కలెక్టర్, అడిషనల్ కలెక్టరు, మరి కమిషనర్ గారి ఆదేశారం ఇక్కడికి వచ్చి చర్య తీసుకోవడం జరిగింది. చర్య తీసుకున్నాక వరకు వచ్చి మేము చేస్తున్నామంటే thank you.
Thank you.